Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
ప్రతి సంవత్సరం ఈ రోజు వస్తుందంటే అదో వివాదంగా మొదలవుతుంది. ఆ తర్వాత అది కొన్ని గొడవలకు, చర్చలకు కారణమవుతూ ఉంటుంది. ఓ 2-3 రోజులకు ఎక్కడికక్కడే సద్దుమణిగిపోతుంది. అదే valentines day. అఫ్ కోర్స్ మన దేశంలో ఇది ప్రతి సంవత్సరం సర్వసాధారణంగా జరిగే తంతే అయినా ప్రపంచవ్యాప్తంగా మాత్రం ప్రేమికుల రోజును ఘనంగా జరుపుకుంటారు. అసలు valentines day అనేది ఒక్కరోజు మాత్రమే కాదు, అది ఫిబ్రవరి 14వ తేదీకి ఓ వారం రోజుల ముందే మొదలవుతుంది. నిజానికి దానిని valentines వీక్ అని అనాలంటున్నారు ప్రేమికులు. సో ఈ సమయంలో valentines day గురించి కొన్ని విషయాలను రొటీన్ కు భిన్నంగా చెప్పుకునే ప్రయత్నం చేసింది మీ ఇన్డెప్త్. ప్రేమకు నిర్వచనాలు కాలంతో పాటుగా మార్పులు వస్తున్నాయి. నిజానికి ఏ రకమైన భేదాలు లేకుండా స్వేచ్ఛగా జరిగే ఓ మధురమైన అనుభూతి ప్రేమ వల్లే లభిస్తుంది. కులం, మతం, ప్రాంతం ఇలాంటి భేదాలు లేకుండా జరుపుకునే వేడుక ఏదైనా ఉంది అంటే అది ఒక్క వ్యాలంటైన్స్ డేనే అని చెప్పాలి. ప్రేమకు ఎలాంటి హద్దులు ఉండవు. ప్రేమ ధనిక పేద తేడాను చూడదు. అందుకే ఈ పదానికి ఎంతో విశిష్టత ఉంది. ఇక ప్రేమలో ఉన్న వారికి ప్రతిరోజు ఓ పండగలాగానే ఉంటుంది. అయినా ఏటా ఫిబ్రవరి 14న మాత్రం ప్రేమికుల దినోత్సవాన్ని ప్రత్యేకంగా జరుపుకుంటారు. తమ ప్రియమైన జీవిత భాగస్వామికి తన మనసులోని ప్రేమను చాటుతూ వారికి మంచి బహుమతి ఇవ్వాలని చూస్తూ ఉంటారు. ఈ విషయంలో ఒక్కొక్కరిది ఒక్కో ఆలోచన. ఎవరి అభిరుచి, బడ్జెట్ కి తగినట్లు బహుమతి ఎంచుకుంటూ ఉంటారు. పుష్పగుచ్చం, చాక్లెట్స్, బంగారం ఇలా అనేక బహుమతులు ఇస్తూ ఉంటారు. మన దేశంలో బంగారం పట్ల మమకారం ఎక్కువ. ఇందులో భావోద్వేగాలు నిండి ఉంటాయి. బంగారం బహుమతిస్తే మీ ప్రియమైన వారి ఆనందానికి అవధులు ఉండవు. ప్రేమికులు తమ సొంత తేదీగా చెప్పుకునే ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డేకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు చాలా మందికి తెలియవు. వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. మీకు తెలుసా, మొదటి valentines day వేడుక 15వ శతాబ్దంలో ఫ్రాన్స్ లోని ప్యారిస్ లో జరిగింది. మొదటి valentines day greeting card jail నుంచి పంపించడము జరిగింది. డ్యూక్ ఆఫ్ ఓర్లిన్స్ 15వ శతాబ్దం ప్రారంభంలో ఖైదీగా ఉన్న సమయంలో మొదటి valentine లేఖను రాయడం జరిగింది. దానిలో ఓ కవితను రాసి తన రెండవ భార్యకు పంపించాడు. అయితే అతను జైల్లో ఉన్న కారణంగా ఆ కవితకు ఆమె నుంచి వచ్చిన స్పందనకు నోచుకోలేదు. ఇక ఈ రోజు ఫిబ్రవరి నెల మధ్య రోజుల్లోని ఎందుకు వస్తుంది అనడానికి ఓ కారణం చెప్తూ ఉంటారు. ఆ సమయంలోని ప్రకృతి సహజంగా పక్షుల కలయిక జరుగుతుందట. అందుకే ఇది శృంగారాన్ని జరుపుకోవడానికి తగిన సమయమని ఆ రోజుల్లో నమ్మేవారట. ఇక ప్రపంచవ్యాప్తంగా జరిగే ఈ రోజు సందర్భంగా ప్రతి సంవత్సరం 145 మిలియన్ గ్రీటింగ్ కార్డులను పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. అయితే సోషల్ మీడియా ప్రాబల్యం కారణంగా అవి కాస్త వాట్సాప్ ఎలక్ట్రానిక్ సందేశాలుగా మారిపోతున్నాయి. అయితే అమెరికాలో అత్యధిక గ్రీటింగ్ కార్డుల సందేశాలు కొనసాగుతూనే ఉన్నాయి.
పెంపుడు జంతువులను పెంచుకునే వాళ్లలో 25% మంది valentines day సందర్భంగా తమ పెంపుడు జంతువులకు కూడా వాటికి సూట్ అయ్యే బహుమతులు ఇస్తారు. అంటే valentines day అనేది కేవలం మనుషులకే కాదు, శునకాలు, పిల్లులు, పక్షులు, ఇతర పెంపుడు జంతువులకు కూడా సంబంధించిందన్నమాట. గిఫ్ట్లని హృదయాకారంలో ఉండడం విశేషం. ఈ అలవాటు 1800 సంవత్సర కాలంలో మొదలైంది. ఇలా గుండె ఆకారంలో మిఠాయిలను తయారు చేయడం అప్పుడే మొదలైంది. valentine week లో ప్రేమికుల రోజుకు ముందుగా వచ్చే రోజును కిస్ డే అని అంటారు. ఈ ప్రత్యేకమైన రోజున ప్రేమికులు పరస్పరం ముద్దులు ఇచ్చిపుచ్చుకోవాలని అనుకుంటూ ఉంటారు. అందుకే valentine week లో ఫిబ్రవరి 13న కిస్ డేగా సెలబ్రేట్ చేస్తారు. ప్రేమించిన వారికి ముద్దు పెట్టి తమ ప్రేమను వారి ఎదుట వ్యక్తం చేస్తారు. ఇంతకీ ఈ valentine week లోకి కిస్ డే ఎలా వచ్చింది, దీని ప్రాధాన్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేమికుల వారోత్సవంలో ఈ వారమంతా కలిసి సమయాన్ని వెచ్చించేందుకు ప్రేమికులంతా ప్లాన్ చేసుకుంటారు. తమకు ఇష్టమైన రీతిలో గడిపేందుకు ఈ వారాన్ని ప్రత్యేకంగా కేటాయిస్తారు. అయితే valentine week లో వచ్చే కిస్ డే ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యాన్ని పొందినప్పటికీ దీని చరిత్రకు సంబంధించిన వివరాలు చాలా మందికి తెలియదు. నిజానికి కిస్ డే అనేది ప్రేమ జంటల మధ్య సంబంధాన్ని మరింత బలోపేతం చేయడానికి దోహదపడుతుంది. జంటల మధ్య ఉన్న రిలేషన్ ను తదుపరి స్థాయికి తీసుకువెళ్లేందుకు ఉపయోగపడుతుంది. చాలా మంది ప్రేమికులు ప్రేమలో తమ కొత్త ప్రయాణానికి ముద్దుతో శ్రీకారం చుడతారు. కిస్ డే valentines డేని మరింత రొమాంటిక్ గా మారుస్తుంది. ప్రేమికులు తమలోని ప్రేమ, ఆప్యాయతలను వ్యక్తపరచడానికి ఇది ఒక అర్థవంతమైన మార్గమని చెప్తూ ఉంటారు. కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య ఉండే ముద్దులు పరస్పర ఆప్యాయత తొణికిసలాడుతుంది. ఈ కిస్ డే అనేది 19వ శతాబ్దం నాటి విక్టోరియన్ సెకండ్లు అత్యంత ప్రజాదరణ పొందిందని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో బహిరంగంగా ముద్దు పెట్టుకోవడాన్ని తప్పుగా చూసేవారట. అందుకే కిస్ డేను సీక్రెట్ గా చేసుకునేవారని చెప్తారు. ప్రపంచంలోని వివిధ దేశాలలో కిస్ డేను జరుపుకుంటారు. తమ స్నేహితులపై తమకు ఉండే అభిమానాన్ని వ్యక్తం చేసేందుకు ఈ రోజును సద్వినియోగం చేసుకుంటారు. కొన్ని దేశాల్లో ప్రేమికులు అక్కడ నిర్వహించే రొమాంటిక్ ఈవెంట్లలో పాల్గొని ముద్దులు పెట్టుకుంటారు. ఇళ్లల్లోనూ దీన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకునేవారు ఉన్నారు. ముద్దు అనేది ప్రేమ, అభిరుచితో పాటు ఓదార్పు, ఆనందంతో సహా పలు భావాలను వ్యక్తపరుస్తూ ఉంటుంది. అయితే కిస్ డే అనేది పాశ్చాత్య పోకడలు కలిగిన రోజు కావడంతో మన దేశంలో దీనికి అంత ప్రాధాన్యత లేదు. అందుకే ప్రేమికులు ఈ రోజును ప్రైవేట్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రేమ అనేది ఒక గొప్ప అనుభూతి. అది ఎప్పుడు ఎవరి మీద కలుగుతుందో ఎవరూ చెప్పలేరు. ప్రేమకు కులమతాలు ఉండవు. ప్రేమకు వయసు అడ్డు ఉండదు. ప్రేమ అనేది ఒకరిని చూడగానే తొలిచూపులోనే కలుగుతుంది. ఇద్దరు మనసులలో ఏదో ఒక తెలియని ఆనందం కలుగుతుంది. ఒకరితో ఒకరు మాట్లాడడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. డైరెక్ట్ గా లేదా ఇండైరెక్ట్ గా ఆ వ్యక్తిని చూసేందుకు నానా తంటాలు పడుతూ ఉంటారు. ఎదుటి వారికి ఇష్టమైన వాటిని సర్ప్రైజ్ గా ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. స్కూల్ డేస్ లో పిల్లలు ఒకరిని మరొకరు ప్రేమించుకుంటున్నామన్న భావనతో దారి తప్పడం జరుగుతూ ఉంటుంది. కాలేజ్ డేస్ లో అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అమ్మాయిలు అబ్బాయిలు లవర్స్ ను మెయింటైన్ చేయడం ఒక స్టేటస్ సింబల్ గా భావిస్తూ ఉంటారు. కానీ నిజమైన మనసుల నుంచి పుట్టే ప్రేమే అనేది ఒకరి మీద ఒకరికి కలుగుతుంది. అలాంటి వారి ప్రేమను అవతల వారికి తెలియజేస్తే కొందరి లైఫ్ మరో లెవెల్లో ఉంటుంది. రిజెక్ట్ చేసినా కూడా అలాంటి వారు తమ మనసులో ఉన్న వారి ఆనందం కోసం మాత్రమే తాపత్రయపడుతూ ఉంటారు. కానీ కొందరు యువతి యువకులు మాత్రం ప్రేమ పేరుతో అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి కేవలం అవసరాల కోసం ప్రేమను ఒక సాకుగా చేసుకుంటారు. చివరకు అవసరం తీరిపోయాక బ్రేకప్లు చెప్పుకుంటూ కొత్త వారితో జర్నీ స్టార్ట్ చేస్తారు. ఇలాంటి వారు అసలు valentines డేకు దూరంగా ఉంటేనే బెటర్ అంటున్నారు నేటి తరం ప్రేమికులు.